హాయ్ అండి, ఈరోజు పీతలు ఇగురు చేస్తున్నాను. ముందుగా పీతలు తీసుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. 4 వంకాయలు తీసుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ వంకాయలు పీతల కర్రీలో వేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. వంకాయలు ఎక్కువగా వేసుకోకూడదు, చిన్నవైతే 4, పెద్దవైతే 2 వేసుకుంటే సరిపోతుందండి. 2 ఉల్లిపాయలు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ వేసుకోవాలండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మిక్సీ వేసుకున్న ఉల్లిపాయ వేసుకుని 4 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చివాసన పోయే వరకు వేపుకుని 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. కట్ చేసుకున్న వంకాయ ముక్కలు వేసుకుని కొద్దిసేపు మగ్గించుకోవాలి. 2 స్పూన్లు గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత పీతలు వేసుకోవాలి. పీతలు బాగా కలుపుకుని కొద్దిసేపు మూత పెట్టుకోవాలండి. ఈ పీతలు పులుసు కానీ ఇగురు కానీ పెట్టుకుంటారండి. అయితే నేను ఇగురు పెడుతున్నాను. కొద్దిసేపు మగ్గిన తర్వాత మూత తీసుకుని 2 స్పూన్ల కారం, 1 స్పూన్ సాల్ట్ వేసుకుని కలుపుకోవాలండి. మూత పెట్టుకుని 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మూత తీసుకుని బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి.
ఉడికిన తర్వాత మూత తీసుకుని ఉప్పు కారం సరిపోయినాయో లేవో చూసుకోవాలండి. కర్రీ ఎగిరిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిసేపు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. పీతల ఇగురు రెడీ అయింది. నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.